శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఇవాళ మార్గశిర మాసం మంగళవారం శ్రీ ఆంజనేయ స్వామిని అర్చించి తరించిన భక్తుల చరిత్రలను పరాశర మహర్షి మైత్రేయునికి తెలిపారు. అందులో విజయుని చరిత్రను ముందుగా తెలుస్తున్నాను. త్రేతాయుగంలో చంద్రకోణం అనే ప్రసిద్ధి చెందిన నగరం ఉంది. దాన్ని విజయుడు అనే మహారాజు పాలిస్తున్నాడు. అతడు బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థుడు, యుద్ధ విద్యలలో చేయి తిరిగినవాడు. నాలుగు దిక్కులలో ఉన్న రాజ్యాలన్నీ జయించి స్వాధీనం చేసుకోవాలనే బలమైన కోరిక అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్రకు బయలుదేరాడు. కొంత ప్రయాణం చేసిన తరువాత గర్గ మహర్షి ఆశ్రమం చేరాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని సందర్శించాడు. భక్తితో ఆయనకు నమస్కరించి నిలుచున్నాడు. అతని శ్రద్ధకు భక్తికి సంతోషించిన గార్గుడు కుశల ప్రశ్నలతో స్వాగతం పలికి ఆతిథ్యం ఇచ్చాడు. గర్గముని రాజైన విజయుడితో, రాజా స్వాగతం, ఎక్కడి నుంచి బయలుదేరావు, ఎక్కడికి దాకా ప్రయాణం అని అడిగాడు. దానికి రాజు విజయుడు వినయంతో, మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతా బాగానే ఉంది. ఇంటి నుంచే బయలుదేరాను. సర్వ దిక్కులలో ఉండే రాజ్యాలన్నీ జయించాలనే కాంక్షతో దిగ్విజయ యాత్రకు బయలుదేరాను. నా దిగ్విజయ యాత్ర సఫలం కావటానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. అప్పుడు గర్గ మహర్షి సంతోషించి, నీ కోరిక మంచిదే, అయితే ఏ పనికైనా దైవానుగ్రహం కావాలి, అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది. సఫల మనోరథుడై విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్నో మంత్రాలు ఉన్నాయి, కానీ శీఘ్రంగా ఫలసిద్ధినిచ్చేది మాత్రం హనుమ మంత్రం ఒక్కటే. అది భక్తులకు అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో జయాన్ని నీకు అందిస్తుంది. నేను నీకు ఆ మహాయంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణాశుద్ధిగా భక్తి శ్రద్ధలతో జపించు. నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని చెప్పి బీజ సహితంగా మంత్ర ఉద్ధార వ్యాసపూర్వకంగా అష్టాక్షరి హనుమంత్రాన్ని గర్గుడు విజయునికి ఉపదేశించాడు. గర్గాశ్రమంలోనే విజయ మహారాజు ఉండి ఆయన సన్నిధిలోనే మంత్రం మీద, మంత్ర దైవమైన ఆంజనేయుని మీద సమాన భావంతో విశ్వాసము గౌరవము చూపించి 108 సార్లు జపించాడు. శ్రీ ఆంజనేయుడు పరమ ప్రీతి చెంది సుగ్రీవాదులతో కలిసి అక్కడ ప్రత్యక్షం అయ్యాడు. ఆనంద బాష్పాలు కారుతుండగా విజయుడు వాయునందుడికి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. నాలుగు ముఖాలు కల బ్రహ్మ, ఆరు ముఖాల ఆదిశేషుడు ఆశ్చర్యపడేట్టు ఒకే ఒక ముఖం గల విజయుడు హనుమను పెక్కు విధాల కీర్తించాడు. అనేక స్తోత్రాలు చేసి భక్తిని ప్రకటించుకున్నాడు.
హనుమ భగవానుడు సంతృప్తి చెంది విజయునితో, నీ ఎడల ప్రసన్నుడిని అయ్యాను, నీకు శుభం కలుగుతుంది, ఏదైనా వరం ఇస్తాను కోరుకో అన్నాడు. మనసులో సంతోషించి దోసిలి ఒగ్గి వాయుసూతునికి మళ్లీ నమస్కరించి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనమిచ్చి నన్ను కృతార్థుడివి చేశావు. మహాబలవంత ఆంజనేయ, నీ దర్శనమే కోరికలన్నిటికీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకోమన్నావు, తీరుస్తానని అభయం కూడా ఇచ్చావు. నీ కృప అపారం. నా మనసులో నాలుగు దిశలు జయించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి, దానిని తీర్చి నాకు మేలు చేయి అని ప్రార్థించాడు విజయుడు. ఆంజనేయుడు అతని వినయ వచనాలకు సంప్రీతుడై వాత్సల్యంతో, రాజా, నాలుగేమిటి 10 దిక్కులను జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు. రాబోయే ద్వాపర యుగాంతంలో ఈ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రునికి కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుని సారథిగా చేసుకుని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను జయిస్తావు. అప్పుడు నీ రథానికి నేను జెండాపై అధివసించి నీకు విజయం చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండాను కపిధ్వజం అంటారు. నిన్ను కపిధ్వజుడు అని పిలుస్తారు అని వరం ప్రసాదం చేసి మారుతి అంతర్ధానమయ్యాడు. హనుమ చెప్పిన మాట విని విజయ మహారాజు తనని స్తుతించాడు. పృష్ఠరూఢ సువర్చల సహచర సుగ్రీవ మంత్రాంజన సునో వాయుకుమార కేసరి తనుజ అక్షాది దైత్య కాంతక సీతాశోకహర అగ్నినందన సుమిత్ర సంభవ ప్రాణాద శ్రీ బీభాగ్రజ శంభుపుత్ర హనుమాన పంచాస్య తుభ్యం నమః అని చేసిన స్తోత్రానికి ఆనంద పరవశుడై హనుమ, భక్త మైంద, నువ్వు ఈ లోకంలో భోగాలన్నీ అనుభవించు, నీ దగ్గరే నేను ఉంటాను, జీవితంలో నన్ను పొందుతావు అని వరం ఇచ్చి అదృశ్యమయ్యాడు. అలాగే మైందుడు భక్తితో జీవించి సుఖాలు పొంది చివరికి హనుమ మంత్ర ఫలం వల్ల కైవల్యం పొందాడు. ఇప్పుడు మనం మైందుని యొక్క చక్కటి కథ తెలుసుకుందాం. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద శాస్త్రాలన్నీ బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమ మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం ఆ మంత్రాన్ని జపిస్తూ నిష్టగా జీవించేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్టముడుగా జీవించడం నేర్చుకున్నాడు. మైందుడికి కాశీ వెళ్ళి శ్రీ విశ్వనాథుని దర్శించాలని, గంగా స్నానంలో పులకరించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసి చేరాడు. గంగా నదికి దక్షిణ తీరం చేరాడు. ఆ నదిన తల్లికి భక్తితో నమస్కరించాడు.
నది నిండుగా ప్రవహిస్తుంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వచ్చింది. దానిని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లు గుర్తించాడు. నీరు దాని ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది. భయం వేసిన మైందుడు తల మీద వస్త్రాన్ని కప్పుకుని భక్తితో హనుమ మంత్రాన్ని పఠిస్తున్నాడు. హనుమ దీనిని గమనించి దాని భక్తుని కాపాడుకోవాలనే సంకల్పముతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ మనుషులంతా చూస్తుండగా అదృశ్యమైనాడు. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యముతో నిండిపోయారు. భక్తితో ఆ కోతికి నమస్కరించారు. పడవలో నిశ్చల జపంతో ఉన్న మైందుడికి ఇదేమీ తెలీదు. తెల్లవారు లేచి చూసేసరికి గంగ ఒడ్డున పడవ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకుని ఒడ్డుకు చేరిందో తెలియలేదు. అప్పుడు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒక మహావానరం ఈ పడవను తల మీద మోసుకొచ్చి ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్పాడు. మైందుడికి ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో ఆ దేవుడే మీకు దర్శనమిచ్చాడు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను అని చెప్పసాగాడు. హనుమ దర్శనం పొందిని ఆ శరీరం వృధా, గంగపాలు చేస్తాను అని నదిలోకి దూకటానికి సిద్ధమైనాడు మైందుడు. నదిలోకి దూకటానికి సిద్ధమయ్యేసరికి హనుమభట్టు వస్త్రాలు ధరించి ఒక సాధువు నిజరూపంలో మైందునికి దర్శనమిచ్చాడు. హర్ష పులకితుడై మైందుడు హనుమను స్తుతించాడు. మైందుడు హనుమంతుల వారిని ఎలా స్తుతించారో చూశారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.